Pushpa two premiere show చూసేందుకు హైదరాబాదులోని సంధ్యా థియేటర్కు అల్లు అర్జున్ వచ్చిన సమయంలో తొక్కిసలాట జరగడం, రేవతి అనే మహిళ మృతి చెందడం రాష్ట్రంలో ఎంతటి సంచలనం రేపిందో మనమంతా చూస్తూనే ఉన్నాం. ఇక ఈ యొక్క ఘటనపై తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్ అయింది. అల్లు అర్జున్ బాధ్యతారహితంగా ప్రవర్తించాడని పోలీసులు మండిపడ్డారు. తమకి ముందస్తుగా తాను వస్తున్నట్లు ఎటువంటి సమాచారం అందలేదని, దానివల్ల మేము పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయలేకపోయామని, అప్పటికే మాకు పరమేద చాలా వరకు సెక్యూరిటీ పెంచామని చెప్పుకొచ్చారు పోలీసులు. ఇక ఈ యొక్క ఘటనపై సోషల్ మీడియాలో అభిమానుల నుండి తీవ్రమైన ఆగ్రహ జ్వాలలు అలుముకున్నాయి. ఇది సీఎం రేవంత్ రెడ్డి కావాలనే కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారని, మా అల్లు అర్జున్కి ఏదైనా జరిగితే చూస్తూ ఊరుకోమని అల్లు అర్జున్ అభిమానులు సోషల్ మీడియా ద్వారా పోస్టులు పెడుతూ ఉన్నారు. మరోవైపు ఈ యొక్క ఘటనపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అల్లు అర్జున్ చిన్న మేనమామ పవన్ కళ్యాణ్ ఆరా తీశాడు. ఇక జరిగిన విషయాలన్నీ తెలుసుకుని ఆయన అల్లు అర్జున్ను విడిపించేందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సంప్రదించినట్లు తెలుస్తూ ఉంది. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు, కానీ అంత అంతర్గతంగా మాత్రం దీనిపై పవన్ కళ్యాణ్ అధికారికలతో చర్చలు జరిపినట్లు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. గడిచిన ఆరు నెలల నుండి అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య సోషల్ మీడియాలో ఎలాంటి గొడవలు జరుగుతున్నాయో మనందరికీ తెలిసింది. కానీ అనవసరమైనప్పుడు ఒకరి కోసం ఒకరు నిలబడుతూ ఉన్నారు అనేందుకు ఇదొక ఉదాహరణ అని, వాళ్ళు మధ్య ఎన్నో మనస్పర్ధాలు ఉన్నప్పటికీ సమస్య వచ్చినప్పుడు అంతా ఏకమవుతారని విషయం ఇప్పటికే అభిమానులకు అర్థం కావాలంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైన విమానంలో హైదరాబాద్కు చేరుకుంటారని, అనంతరం రోడ్డు మార్గం ద్వారా అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు చేరుకుంటాడని తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఆయన మీడియాతో మాట్లాడే అవకాశం ఉందని కూడా అంటూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.